మేష‌రాశి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేష‌రాశి. మేష‌రాశి వారికి 11వ స్థానంలో ఉన్నటువంటి యొక్క కేతువు యొక్క ప్రభావంతో అశ్విని నక్షత్రం వారికి మాత్రం అఖండ విజయప్రాప్తితో ముందుకు వెళ్తారు. విందులు, వినోదాలు, సభలు, సమావేశాలు, సన్మాన సంప్రదింపులు కూడా జరిగేటువంటి యొక్క విధిగా అశ్విని నక్షత్రం వారికి ఉండవచ్చు. అదేవిధంగా ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మాత్రం అద్భుతమైనటువంటి యొక్క విజయావకాశాలు ఈ వారంలో లభించేటువంటి యొక్క సూచనగా చెప్పవచ్చు. అలానే చంద్రుడు గురువు కలయికతో ఉన్నటువంటి యొక్క గజకేసరి యోగం ఉన్నది కాబట్టి ఎక్కువగా ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ 3 రోజులలో మాత్రం విశేషమైన యొక్క ధనప్రదంతో ముందుకు వెళ్తారు అశ్విని నక్షత్రం వారు. భరణి నక్షత్రంలో ఉన్నటువంటి యొక్క వారికి శుక్రుని యొక్క ప్రభావం ఉన్నది కాబట్టి దూరపు ప్రయాణాలలో లాభం జరిగేటువంటి యొక్క విధిగా ఉండవచ్చు. రాజకీయ నాయకులకు ప్రముఖుల కలయికతో ఆనందకరమైనటువంటి యొక్క వారంగా ఈ వారం చెప్పవచ్చు. అదేవిధంగా వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి యొక్క వారికి కూడా భరణి నక్షత్రం వారికి ఒక విధంగా ఈ వారంలో కొలిక్కి వచ్చేటువంటి యొక్క విధిగా ఉండవచ్చు. కృతికా నక్షత్రంలో జన్మించినటువంటి యొక్క వారికి కూడా రవి తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి అద్భుతమైన యొక్క ప్రయాణ లాభ సూచన జరగవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, మెడికల్ వ్యాపారస్తులకు వీరందరికీ కూడా అఖండమైన యొక్క విజయప్రాప్తితో ముందుకు వెళ్తారు. కానీ ఒకటి చేయవలసినటువంటిది ఏంటి అంటే దూకుడు మానుకునేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎదుటివారితో గౌరవప్రదంగా ఉండేటువంటి యొక్క ప్రయత్నం చేయండి కృతికా నక్షత్రం వారు. ఈ భరణి, కృతికా, అశ్విని 3 నక్షత్రాల వారు కూడా పితృదేవతలను ఆరాధించేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. కొంచెం శని యొక్క ప్రభావం అనేది యోగిస్తున్నది కాబట్టి ఆ యొక్క దోష ప్రభావం అనేది తొలగడం కొరకు వీలైనటువంటి యొక్క మీ దగ్గరలో ఉన్నటువంటి యొక్క అమ్మవారి టెంపుల్ కావచ్చు, నవగ్రహ దేవాలయం కావచ్చు, ప్రదక్షిణ కార్యక్రమం చేసేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. వీలైతే అరుణ అంటే సూర్యునికి సంబంధించినటువంటి యొక్క సూర్య స్తోత్రం పఠించేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. అలానే మణిద్వీపవర్ణన కూడా చదివేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. అది ఎప్పుడైతే చేస్తారో మీరు ఈ మేష‌రాశి వారందరూ ఈ వారంలో అద్భుతమైన యొక్క విజయావకాశాలతో ముందుకు వెళ్తారని యథావిధిగా చెప్పవచ్చు.
Please subscribe YMR YouTube channel.
For more videos, please like, share and subscribe YMR YouTube channel.